కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందామండి. ఈరోజు దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం నుండి వాక్య ధ్యానం చేసే ముందు ప్రార్థన చేస్తున్నాం. తల్ల వంచండి. మహాగణ మహోన్నతుడా తండ్రి, ఇంతవరకు కాచి కాపాడి కృప చూపినందుకే కృతజ్ఞతలు. ఇప్పుడు కాచి కాపాడండి. మరొక దినాన్ని మాకు అనుగ్రహించినందుకే కృతజ్ఞతలు. ఈ దినాన్ని చెల్లిగా చెప్పి నీ చిత్తాన్ని నడిపించిన వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాటలు నడిపించుకున్నారు. యేసుక్రీస్తు నామమున అడిగించిన తండ్రి, ఆమేన్, ఆమేన్. ఈరోజు దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం నుంచి ఆయన యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందామండి. యెహెజ్కేలు గ్రంథము పదకొండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. యెహెజ్కేలు గ్రంథము పదకొండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం అండి. వారు నా కట్టడాలను నా విధులను అనుసరించి గైకొన్నట్లు నేను వారి శరీరములో నుండి రాతి గుండెను తీసివేసి వారి మాంసపు గుండెను ఇచ్చి వారికి మాంసపు గుండెని ఇచ్చి వారికి ఏక మనసు కలుగజేసి వారి యందు నూతన ఆత్మ పుట్టింతును. ఎంత అమూల్యమైన మాటలు కదండి. ఆయన కట్టడాలు ఆయన ఆజ్ఞలు పాటించాలంటే ముందుగా మనకి కావాల్సింది ఏంటంటే మన హృదయము సరిగ్గా ఉండాలి. అయితే మన హృదయాన్ని రాతి గుండెను తీసివేసి ఆయన ఏం చేస్తానండి, మాంసపు గుండెను మనకి ఇస్తానన్నాడు. మాంసపు గుండెను మనకి ఇవ్వడమే కాకుండా ఆయన మనకు ఏక మనస్సును కలుగ చేస్తానండి. ఏక మనస్సు కలిగి ప్రార్థించాలండి. సంఘము ఏక మనస్సు కలిగి ప్రార్థించినప్పుడు ఏమైనాయండి, పౌలు యొక్క చెరసాల సంకెళ్ళు తెగివేయబడ్డాయి. ఏక మనస్సు కలిగి ప్రార్థిస్తున్నప్పుడు ఎన్నో అద్భుత కార్యాలని చూస్తున్నామండి. ఏక మనస్సును మనకు దయచేయాలని అనుకుంటున్నాడు దేవుడు. ఏక మనస్సు మనకు అనుగ్రహింపాలని అనుకుంటున్నాడు. ఆ ఏక మనస్సుని ఇచ్చి నూతన ఆత్మను దయచేస్తాడంటే, నూతన ఆత్మ లేకపోతే మనలో ఉన్న ఈ ఆత్మ లోకంలోనికే వెళ్తుంది కానీ మనకు మాత్రము కాదండి. ప్రియ ఆత్మీయ దేవుని సంగమ, దేవుని జనాంగమ, ఆయన మనకు నూతన హృదయాన్ని మనకు దయచేయడమే కాకుండా నూతన ఆత్మను కూడా మనకు అనుగ్రహిస్తానండి. ఏక మనసు ఉండాలి. ఈరోజు ముఖ్యంగా మూడే మూడు పాయింట్లు అండి. మొదటిగా మనలో ఉన్న రాతి గుండె, మన హృదయం ఏమైపోయిందంటండి, రాతి బండగా మారిపోయింది. మా ఆ కరుణ, దయ, దాక్షిణ్యం అనేది ఏది లేకుండా మనము ఎలా అయిపోతున్నామంటే తయారైపోతున్నామండి. ప్రతి సహోదరులు కూడా సహోదరుల మధ్యన ఐక్యత కాదు కానండి, సమాధానము లేకుండా చేసే వారిగా తయారైపోతున్నారు జనం. ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరులారా, ఈ మాట నొప్పించి ఉంటే ఒక్కసారి ఆలోచించండి. మనము ఒక కుటుంబాన్ని ఎలా అంటే కట్టేవారంగా ఉంటున్నామా, లేకపోతే వారి మధ్యన ఏమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యను మనం తీర్చలేకపోయినా ఆ సమస్యను పెంచేవారంగా ఉంటున్నామా, లేకపోతే ఆ కుటుంబానికి మంచి చేసేవారంగా ఉంటున్నామా అనేది ఒక్కసారి ఆలోచించండి.
తల్లిదండ్రులకు పిల్లలకు మధ్యన భేదం ఏర్పడితే పక్కవారు ఏం చేస్తున్నారంటే తల్లిదండ్రుల్ని బిడ్డల్ని విడదీసేస్తాం, వారికి ఏం చేస్తున్నారు, కుట్రలు కుతంత్రాలు నేర్పుతున్నారు. అలాగే వివాహం అయినా భార్యాభర్తల మధ్యన చిచ్చు పెట్టే వాళ్ళు ఉన్నారు. అయితే భార్యకు ఎంత ఇచ్చినా ఇంకా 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 తెమ్మంటూ సాధించే అత్తలు ఉన్నారు. అలాగే అత్తల్ని సాధించే కోడలు ఉన్నారు. ఎలా అయిపోతుంది అంటే మన హృదయము రాతిగా మారిపోతుందండి, రాతి బండలా మారిపోతుంది. ప్రియాత్మీయ జనాంగం, ఎప్పుడైతే ఆడపిల్ల అత్తవారింటికి వెళ్ళినప్పుడు తన తల్లిదండ్రులు ఎంతో అలాగే అత్తమామలు ఎంతో అనుకోవాలండి. అలాగే మనం హృదయం రాతిగా మారిపోతున్నప్పుడు మనం ఏం చేయాలంటే ప్రార్థన చేసుకోవాలి. ఆయన మాంసపు గుండెనిస్తానంటున్నాడు. ఆయన ఆత్మీయ ఏక మనస్సును, కుటుంబంతో ఏకముగా ఉండే మనస్సును ఇస్తానన్నాడు. నూతన ఆత్మను దయచేస్తానన్నాడు. అటువంటి నూతన ఆత్మను నీవెందుకు తీసుకోకుండా ఉంటున్నాం? ఈరోజు దేవుని ప్రార్థించండి. ఆయన నీకు నూతన ఆత్మను దయచేస్తాను. రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెని ఇచ్చి ఏక మనస్సు కలుగజేసి నూతన ఆత్మ దయచేస్తారంటున్నాడండి. ఎంతో గొప్ప దేవుడు కదా. ఆయన కట్టడాన్ని, ఆయన మార్గాల్ని అనుసరించాలంటే మనకు ముఖ్యంగా ఉండవలసింది మన హృదయము ఎలా ఉంది అనేది కావాలంటే ఈ రాతి గుండె తీసివేయబడి మాంసపు గుండె మనలో ఉండాలి. అలాగే ఆయన ఆత్మీయ స్థితి ఏక మనస్సు కలిగి ఒకరి కోసం ప్రార్థించే విధముగా మనం ఉండాలండి. నూతన ఆత్మ ఆయన దయ.